ఆయన తల్లి, ఆ తల్లి కూడా అబటర్ కింద ఈ కేసులు బుక్ చేయడం జరిగింది. అలాగే అతను ఒక మామయ్య ఎవరైతే ఉన్నారో ఈ ప్రాపర్టీ డిస్పోజ్ చేస్తున్న దానికి ఆయన హెల్ప్ చేస్తున్నాడు. ఈ ఫ్యామిలీ మొత్తం వాళ్ళ సొంత ఊరు కాకినాడ. వీళ్ళు కాకినాడ నుంచి ఆర్థిక పరిస్థితి బాగాలేకపోతే ఒక 9 సంవత్సరం ముందుకు ఇక్కడ హైదరాబాద్కు వచ్చారు. హైదరాబాద్కు వచ్చి వార్సాయిగూడ ఏరియాలో ఉంటున్నారు. ఈ అబ్బాయి బాలనిందితుడు ఎవరైతే ఉన్నాడో 7th చదివిన తర్వాత చదువు మానేశాడు. అప్పటి నుంచి చిన్న చిన్న స్క్రాప్ దొంగతనం అలాంటిది చేస్తూ ఉంటాడు. ఈ తల్లి ఎవరైతే ఉన్నారో దాన్ని కంటించకుండా ఎంకరేజ్ చేస్తుంది. ఈ పర్టికులర్ అఫెన్సులు కూడా ఈ చిన్న చిన్న అఫెన్స్ కాదు, పెద్ద నేరాలు చేయాలి అని అబట్ చేసినది కూడా ఈ తల్లి గారే అబట్ చేసి ఉన్నారు.